శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో మంచి రాగాలతోటి శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని ఆలపించారు నాగఫణి శర్మ గారు. ఆ అవధానము అంటే సరస్వతి సంపూర్ణ స్వరూపం నాగఫణి శర్మ గారు. సంగీతము సాహిత్యము రెండు సాబాళ్లుగా ఉన్నటువంటి అవధానం. పండితులు పద్యాలు రాస్తారు, చదువుతారు, సంగీతం ఉండదు. సంగీతం ఉన్న వాళ్ళకి సాహిత్యం కవిత్వం రావాలన్న నియమం లేదు. ఆ రెండు మూర్తి భవించింది కనుక సంగీతమథ సాహిత్యం సరస్వత్యాస్తనద్వయం ఏకమాపాత మధురం అన్యదాలోచనామృతం అన్నదాన్ని సార్థకం చేస్తున్నారు కనుకనే అపర సరస్వతి అని ఇందాక నేను మనవి చేయడం జరిగింది. వారిని శ్రీకాళహస్తీశ్వరుల్ని వర్ణించమని అభ్యర్థిస్తున్నాను నేను కూడా.
మాతృస్వరూపిణి మీరు చెబితే సత్యం, మీరు చెప్పారు కనుక సత్యం, మీరు చెప్పారు కనక సత్యం, అందుకనే కనక అన్న వాడాను. కనకం ఆమె అనుగ్రహం కదా మరి. దుర్గవు గనుక కనక దుర్గవు గనుక అని పాడాను నేను ఒక సభలో.
ఈ కనక పదాన్ని త్యాగరాజు వారు కూడా బాల కనకమయ చేయాల సుజన పరిపాలాన్ని కనక పదాన్ని అక్కడ కూడా వారు ప్రయోగించడం జరిగింది.
అవునవును.
స్వర్ణదుర్గ అన్నదానికంటే కనకదుర్గ అన్న దాంట్లో పలకంలో సౌలభ్యం, ఆ స్వరంలో నక్క నక్క అనేది ఒక సంగీత ధోరణి గమకం వినపడుతూ ఉంటుంది.
అందరూ కనకంలోనే దొరుకుతారు. స్వర్ణకామాక్షి అన్నారు అక్కడ, కాంచీపురం కూడా అంతే, ఆమె కూడా స్వర్ణకామాక్షి. అన్ని చోట్ల కనకమే ఉంది.
ఈ అవధానాన్ని కనని వాళ్ళ దురదృష్టం.
సరే. అందులో ధూర్జటి వ్రాసిన ఆ శతకానికి నేను వ్యాఖ్యానం వ్రాయడము కూడా, అందుకని అలా చెప్పుకుంటారు. గజపూజన్ దయసేసినావు, గజపూజన్ కైసేసినావు, గజపూజన్ కైసేసినావు మదిలో కాళంబును మెచ్చినావు.
గజపూజన్ కయిసేసినావు మదిలో కాళంబును బ్రోచినావు. అజునిన్ మించిన భక్తుడంచు బ్రోచినావజునిన్ మించిన భక్తుడంచు అజునిన్ మించిన భక్తుడంచు కృపతో ఆ సాలెను బ్రోచినావు ఆ సాలెను బ్రోచినావు. ఆ సాలెను బ్రోచి ఆ సాలెను బ్రోచుచున్ నిజమౌ భక్తికి నేనే దక్కెదనుచున్ నిజమౌ భక్తికి నేనే దక్కెదనుచున్ నిజమౌ భక్తికి నేనే దక్కెదనుచున్ నిండారగా చెప్పి నిండారగా చెప్పి కాచి కాచి జగంబున్ కాచి జగంబున్ కడనిల్పినావు గదరా కాచి జగంబున్ కడనిల్పినావు గదరా శ్రీకాళహస్తీశ్వరా.